నమస్కారం అండి. ఆ, ప్రభుత్వ సూచనల మేరకు, ప్రభుత్వ ఆదేశాల మేరకు, ఆ, గౌరవ కలెక్టర్ గారి సూచనల మేరకు ఆ, డివిజన్ స్థాయిలో మనము ఆ, గవర్నమెంట్ ల్యాండ్స్ ప్రొటెక్షన్ ఒక టాస్క్ ఫోర్స్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఆర్డీఓ చైర్మన్గా ఉంటారు, ఆ, వివిధ డిఎస్పి గారు ఉంటారు, మెంబర్గా ఉంటారు. సో అలాగే వివిధ డివిజన్ స్థాయి అధికారులు అందరూ కూడా మెంబర్స్గా ఉంటారు. సో ఈ ఆ, టాస్క్ ఫోర్స్ మనము ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టాస్క్ ఫోర్స్ ఆ, ఏం పని ఏం చేస్తుందంటే, సో డివిజన్ స్థాయిలో ఏ- గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమైనా ఉంటే అవి అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి వాటిని ఆ, ఎటువంటి ఎంక్రోచ్మెంట్స్ జరగకుండా చూడడమే కాకుండా, ఎంక్రోచ్మెంట్స్ ఎవరైనా చేస్తే వాటి మీద వాళ్ళ మీద తగు చ- చట్టపరమైన దగ్గర చ- చర్యలు కూడా తీసుకోవడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా మనం ఒక మీటింగ్ కూడా కండక్ట్ చేసి, డివిజన్ లెవెల్ టాస్క్ ఫోర్స్ అందరికీ కూడా మీటింగ్ కండక్ట్ చేసి ఆ, వాళ్ళ యొక్క విధులు అందరికీ కూడా చెప్పడం జరిగింది. సో దీని తర్వాత మండల స్థాయిలో కూడా మనము టాస్క్ ఫోర్స్ అనేది కమిటీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఏడు మండలాలు ఉంటే ఏడు మండలాల్లో కూడా మనము టాస్క్ ఫోర్స్ కమిటీస్ ఏర్పాటు చేసాము. సో మండల స్థాయిలో తహసీల్దార్, ఎంపీడీఓస్, ఎస్హెచ్ఓ వాళ్ళు కూడా వివిధ ఆ, ఆ, బ- విభాగాలకు చెందిన మండల స్థాయి అధికారులు కూడా ఇందులో మెంబర్స్గా ఉంటారు. సో ఈ మండల స్థాయి టాస్క్ ఫోర్స్ ఆ, ఏం చేస్తుందంటే, next village level task force committee కూడా ఏర్పాటు చేయమని చెప్పి సూచనలు ఇవ్వడం జరిగింది. So village level task force committee కూడా ఏం, ఏర్పాటు చేస్తారు. So village level task force committee first విలేజ్లోకి ఒకసారి పర్యటించి విలేజ్లో ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమైతే ఉన్నాయో వాటి సర్వే నెంబర్, ఎక్స్టెంట్ అవన్నీ కూడా కలెక్ట్ చేసి తహసీల్దార్ ఆఫీస్లోకి ఒక రిజిస్టర్ రూపంలో అది ఆ, పొందుపరచడం జరుగుతుంది. సో ఈ రిజిస్టర్లో ఏదైతే ల్యాండ్స్ ఉన్నాయో వాటి మీద ఈ మండల టాస్క్ ఫోర్స్ కమిటీ అనేది ఎవ్రీ మంత్ ఒకసారి ఫీల్డ్ విజిట్ చేసి ఏమైనా ఎంక్రోచ్మెంట్స్ ఏమైనా ఉందా, ఉంటే దాన్ని నా డివిజన్ కమిటీకి నివేదిక సమర్పించడం జరుగుతుంది. ఆ నివేదిక మేరకు ఉమ్, చట్టపరంగా ఎవరైతే ఎంక్రోచ్మెంట్ చేశారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ- ఇదే కాకుండా విలేజ్ లెవెల్లో ఏదైతే టాస్క్ ఫోర్స్ ఉందో వాళ్ళు అనునిత్యం ఆ, చూస్తూ ఉంటారు. విలేజ్ లెవెల్లో ఏదైనా అనేకనంతమ ఏమైనా ఎంక్రోచ్మెంట్ జరిగితే ఇమీడియట్గా మా దృష్టికి తీసుకొస్తారు. మేము ఇమీడియట్గా in coordination with police department వాళ్ళ మీద ఆ, చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. సో కొన్ని సందర్భాల్లో క్రిమినల్ కేసులు కూడా బుక్ చేసే అవకాశం ఉంది. ఆ, సో ఇది గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్ట్ చేయడం మన బాధ్యత కాబట్టి ఈ టాస్క్ ఫోర్స్ అందరూ కూడా ఫీల్డ్ లెవెల్లో పనిచేస్తారు. సో ప్రజలు కూడా ఏమైనా మీరు మీ విలేజ్లో మీరు ఉంటారు కాబట్టి గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమైనా ఎంక్రోచ్మెంట్ గురవుతుందని మీకు ఆ, రుజువు అయితే మీరు కూడా మండల స్థాయి అధికారులకు కానీ ఆ, డైరెక్ట్గా ఆర్డీఓ దృష్టికి కానీ తీసుకొని రావచ్చు. వెంటనే దాని మీద పరిశీలించి తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం ఏంటంటే, సో గవర్నమెంట్ ల్యాండ్స్ అనేది చాలా వాల్యుబుల్ అనేది ఫ్యూచర్ జనరేషన్కి అవసరం అవుతుంది కాబట్టి అవన్నీ కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత చాలా అవసరం ఉంది. సో దాని మీద ప్రభుత్వం కూడా చాలా క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము కూడా క్లియర్గా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయడం జరిగింది. సో ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్స్ ఎంక్రోచ్మెంట్ గురైతే చేస్తే మాత్రం వాళ్ళ మీద తప్పకుండా తగు చర్యలు తీసుకుంటాము. ఆ, చ- చట్టపరంగా ఏదైతే ఉందో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేయడం జరుగుతుంది. సో ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.